హలో అండి, welcome to shivanimrigakshi channel. Shri మాత్రే నమః అండి. ఇప్పుడు నేను ఎవరైతే పిల్లల కోసం బాధపడుతున్నారో వాళ్ళ కోసమే పూజ చేస్తున్నాను. అరే నేను నీ కోసమే చేస్తున్నాను, నా కొడుకుగా భావించి నీ బాబుని నా కొడుకుగా భావించి మీ ప్లేస్లో మీరు చేయాల్సిన పూజ నేను చేస్తున్నాను, సరేనా? మీరు చూస్తూ ఉండండి. మళ్ళీ శివాని పూజ చేసిందో లేదో అన్న అంటారని మీ కళ్ళ ముందు పూజ చేసి చూపించాలి అన్న ఉద్దేశంతో అమ్మకి మీరే దగ్గరగా ఉన్నట్టుగా భావించాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను, సరేనా? ఓం గణపతి నమః, ఓం గణపతి నమః, ఓం గణపతి నమః, ఓం గణపతి నమః, ఓం గణపతి నమః. ఈ టైంలో కూడా కాల్స్ చేస్తున్నారు, ఎందుకని ఈ టైంలో కాల్ చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు టైము 9:30 అవుతుంది. నేను పూజ అమ్మవారి దగ్గర పూజ 12 లోపు నేను పూజ పూర్తి చేసుకోవాలి. దయచేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి, సరేనా? నేను ఎవరి పేరు మీద అయితే పూజ చేస్తున్నానో వారి పేరు, వారి తల్లిగారి పేరు, వాళ్ళ కోరిక ఇక్కడ నేను పెట్టాను. ఈ కోరికని అమ్మవారి పాదాల దగ్గర పెడుతున్నాను, సరేనా? అమ్మవారి పాదాల దగ్గర పెడుతున్నాను. అమ్మవారు ఎక్కడ కొలువై ఉంటారు? శ్రీచక్రం పైనే కదా. నేను శ్రీచక్రం మీదే ఇదిగోండి అమ్మవారి పాదాలుగా భావించుకొని ఈ కోరిక పత్రాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెడుతున్నాను. ఇక్కడ నేను అమ్మవారి నామాలు చదువుకుంటూ చక్కగా కుంకుమ, పసుపు, అక్షంతలతోటి అమ్మవారికి అర్చన చేసుకుంటూ మీ నామం మీద నేను అమ్మ దగ్గర కోరుకుంటాను, మీ కోరిక తీర్చమ్మా అని చెప్పేసి అమ్మ దగ్గర వేడుకుంటాను. ఇలా 5 రోజులు మీ పూజ చేస్తాను, సరేనా తల్లి? ఇవాళ మొదటి రోజు, మధ్యలో ఏదైనా అడ్డంకులు వస్తే మిగతా నా రోజులు కూడా నేను పూర్తి చేసి మీకు చెప్తాను. ప్రతిరోజు కూడా వీడియో నేను మీకోసం చేసి చూపిస్తాను, సరేనా? శ్రీమాత్రే నమః తల్లి. అమ్మ లలితమ్మ, ఇదిగోండి నా స్నేహితురాలు కొడుకు మరి అమ్మ మాట వినాలి, మీ బిడ్డగా ఉండాలి. మీ బిడ్డగా అంటే అమ్మ బిడ్డగా ఉండాలి, అమ్మని ఇబ్బంది పెట్టకూడదు.
చాలా మానసికంగా చాలా బాధపడుతుందమ్మా. తన బాధ నేను చూడలేను, నా స్నేహితురాలు కదా, అందుకే చెప్తున్నాను తల్లి. తన కొడుకు కోసం నేను పూజ చేస్తున్నాను. మరి నా కొడుకు ఒకటి ఆయన ఒకటి అనుకోవట్లేదు కాబట్టి నేను పూజ చేస్తున్నాను తల్లి. మరి ఆ తల్లి ఆవేదన విని ఆ తల్లి కోరిక తీర్చండి లలితమ్మ. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ మీ పాదాభివందనం, నా హృదయపూర్వక వందనం తల్లి. ఇదిగోండి నా హృదయంతో మీ పాదాలు నేను నమస్కరించుకుంటున్నాను. తన కోరిక తీర్చండి అమ్మ. నేను మీకు పరిహారంగా మీకు తను దగ్గరగా ఉండడం కోసం నా రూపంలో నేను తనగా నా రూపంలో నేను మీకు పూజ చేసుకుంటాను తల్లి. సరేనా లలితమ్మ? ఓం శ్రీ మాత్రే నమః. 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 వందే పుస్తకపాశమంకుశధరాం సుపూజితాముక్షురాం స్వాం గౌరీ త్రిపురా పరాత్పర శ్రీచక్రసంచారిణీ. ఓం హ్రీం హ్రీం శ్రీం హ్రీం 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 త్రిపురసుందరి గౌరీదేవి శ్రీదేవి శివాదేవి కవచదేవి నేత్రదేవి వస్త్రదేవి కామేశ్వరి భవమాలిని నిత్యజ్ఞానదేవి నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి భగతే. సుందరి ముక్తి నీలపతాకే విజయ సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహాముక్తే వర పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి శాస్త్రేశమయి ముక్తేశమయి జయానాదమయి కామమయి అగస్త్యమయి కామతాపమయి ధర్మజమయి ముక్తదే పుష్పమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి హనుమాసుతే లక్ష్మణసుతే కరుణాసుతే సుతే విశ్వసుతే విశిష్వసుతే కల్పనాసుతే సిద్ధిసుతే ఇచ్ఛాసుతే ప్రాప్తిసుతే కల్పనాసుతే కామే మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మనోహరి చాముండి మహాలక్ష్మి సర్వసంహారిణి సర్వవిస్తారిణి సర్వకర్షిణి సర్వకర్షిణి సర్వసంవాదిని సర్వాంకుశి సర్వకేచరి సర్వబీజి సర్వయోని సర్వసుగంధి సర్వసుందరి పురుషోత్తమిని భక్తయోగిని కామాకర్షిణి భూతాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి శబ్దాకర్షిణి నామాకర్షిణి తేజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి సత్యాకర్షిణి వీర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి గీతాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వశక్తి కామాని భక్తయోగిని ఆనందకర్షిణి ఆనందమయి ఆనందమయి ఆనందమంత్రి.
ఆనందంకుశి ఆనందమాలిని సర్వసంక్షోభిని సర్వసంక్షోభిని సర్వచక్రస్వామిని సర్వరూపిణి సర్వసంపూర్ణి సర్వవిద్యావిని సర్వకర్షిణి సర్వారాధిని సర్వసమ్మోహిని సర్వస్థానిని సర్వజ్ఞాని సర్వమాకుషి సర్వరంజిని సర్వమనోజిని సర్వసాధికే సర్వసంపత్తి పూరిణి సర్వమంత్రిణి సర్వతంత్ర సర్వతంత్రక్షయంకరి సర్వసౌభాగ్యదాయక సర్వస్వామిని సర్వవాయుయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖవిమోచని సర్వముక్త కుసుమిని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వదాపచక్రస్వామిని సర్వకర్మయోగిని సర్వజ్ఞ సర్వశక్తి సర్వేశ్వరప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వరోగ వినాశిని సర్వమంగళ స్వరూపే సర్వభాకరే సర్వానందమయ సర్వరక్షాస్వరూపే సర్వేష్టఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని సర్వయోగిని కృష్ణి పరమేశ్వరి మోహిని వినాలి వాణి జయని సర్వేశ్వరి భవాని సర్వస్వామిని సర్వోని కామిని శాసని కాశిని అంకుశిని కామేశ్వరి శ్రేశ్వరి శ్రీ శ్రీ మహావటార చక్రస్వామిని త్రిపుర త్రిపురేశ్వరి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురసిద్ధి త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహానాయకి మహాశక్తి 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 మహాసుందరి మహాశక్తి మహాశక్తి
హ్రీం కలాం సర్వభూతానాం హ్రీం కలాం బుద్ధ్యర్థం
పరాత్పర శ్రీచక్రపూజాదిని.
విశ్వేశ్వరి శ్రీభూతచరితే.
ఇంకా కల్పితానందశుభం సౌఖ్యం సర్వమంగళదాయి వరసిద్ధి దౌతాతుని ద్రోహిళాం వందే పుస్తకపాశమాంకుశధరాం సర్వభూతానుగ్రహాం శ్రీదేవి తుభ్యం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణి. ఓం ఐం హ్రీం శ్రీం
క్లీం త్రిపుర సుందరి దేవి శివదేవి శివాదేవి కవచదేవి నేత్రదేవి కచదేవి పరమేశ్వరి మహామాలిని నిత్యకర్ణి వేదిని గణనాథిని మహావజ్రేశ్వరి శివదేవి త్రిపుర సుందరి నిత్య నిరతాక్షి విజయ సర్వమంగళ జ్వాలామాలిని పరమేశ్వరి కృష్ణ కృష్ణ చైతన్య
తన కోరిక తీర్చండి. తన పిల్లల కోసం అడుగుతుంది, ఆ కోరిక తీర్చండి. వాడు అల్లరి తగ్గించాలి, వాళ్ళ అమ్మ చెప్పినట్టుగా వినాలి. వెళ్తున్నా, సరేనా తల్లి? నేను ఖడ్గమాల 3 సార్లు చదివి నీకు అప్పచెప్పానమ్మా, సరేనా? నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నానమ్మా.
మరి ఆ తల్లి బాధను తగ్గించండి మీరు. వెళ్తామా, ఆ తల్లి బాధ తగ్గించండి. మీరు తగ్గిస్తారని మాటిస్తున్నాను వాళ్ళకి. వాళ్ళ బదులు నేను మీ దగ్గర డైలీ 5 రోజులు ఖడ్గమాల 3 సార్లు చదివి వినిపిస్తానమ్మా. అమ్మ వెళ్తామా, పరిహారంగా నేను వాళ్ళ కోసం మీ దగ్గర చేస్తాను. కుంకుమ, పసుపు, అక్షింతలు, పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకుంటూ అర్చన చేసుకుంటూ మీ ఖడ్గమాల 3 సార్లు చదివి వినిపిస్తాను. సరేనా తల్లి? వాళ్ళ కోరిక తీర్చండి లలితమ్మ. ఇవాళ మొదటి రోజురా అమ్మ దగ్గర నీ బాబు కోసం పూజ చేసుకున్నాను. 3 సార్లు ఖడ్గమాల చదివి అమ్మకి వినిపించాను. అమ్మకి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఓకేనా? నీ కోరిక తీరాలి, వాడు అల్లరి మానేయాలి అని చెప్పి నేను అమ్మ దగ్గర వేడుకున్నాను తల్లి. ఇప్పుడు నీ పేర్లు, బాబు పేర్లు రాసి అమ్మ పాదాల దగ్గర పెట్టాను కదా. ఈ 5 రోజులు కూడా అమ్మ పాదాల దగ్గర అలానే ఉంటుంది. నేను పూజ చేస్తాను. ప్రతిరోజు పూజ నేను చేసి వీడియో చేసి నేను మీకు పంపిస్తాను. సరేనా? ప్రూఫ్ ఉండాలి ప్రతిదానికి కూడా, నమ్మకం కోసం వీడియో చేయాలి, అందుకే చేస్తున్నాను. సరేనా? శ్రీ మాతృ నమః తల్లి. రేపు పూజలో నేను మళ్ళీ చూపిస్తాను మీకు. సరేనా? శ్రీ మాతృ నమః.